రారాజు కీర్తి చక్రవర్తి మహారాజు. ఆగో ఆ రాజు వారి ఆ తల్లి నీలావతి భర్త కచ్చరి కాంచెల్లి ఎప్పుడు వస్తున్నాడో భర్త రాకడ కళ్ళ చూసి అమ్మవారు నీలావతి, నేను అనుకున్నానో లేదో నా భర్త రానే వస్తున్నాడా అని, నా భర్త వేడి పోయి భర్త ప్రాణాలు గడిగి పైన చల్లుకుంటానా అని, భగవంతుని సేవల కన్నా భర్త సేవలే బహుగొప్ప అంటారా అని, అత్తమామ సేవ చేసే అల్లిరాని భర్త సేవ చేసే భాగ్యవతి, సద్గుణాలు కలిగిన ఆ తల్లి నీలావతి చెంబుతోడు ఉదకాలు చేతుల నివల్లి ఎస్తరు పన్నీరు సాయి సవ్వాది పట్టుకొని భర్త పాద పూజ కొరకు ఎట్లా వస్తున్నది ఆ నీలావతి, ఎట్లా వస్తున్నది? గల్ల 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 మాయిల వరవేవే మాతలు గలవేవే. ఓ గల్ల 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 మాయిల వినవేవే మాతలు గలవేవే. అయ్యో గల్ల గల్ల యా బాల రమ రామ రామ. గల్ల గల్ల యా బాల రమ రామ రామ. అయ్యో గజ్జల రామ రామ రామ. చెంబుత ఉదకాలు పట్టే రమ రామ రామ. ఇయ్య చేతిని వల్ల పట్టే రమ రామ రామ. ఇయ్య తన భర్త బేటీకి రమ రామ రామ. ఇయ్య బల్లి పోత ఉన్నది రమ రామ రామ. నా భర్త భర్తల బేటీకి రమ రామ రామ. బాలయ్యరు వచ్చేనా రమ రామ రామ. ఇయ్య భర్తని కన్నుల్లా రమ రామ రామ. ఇయ్య భార్య అన్న చూసేనా రమ రామ రామ. భార్య అన్న చూసేనా రమ రామ రామ. నాదా ఓ నాదా నాదరవు ప్రాణనాదా ఓ నాదా. ఇక తెచ్చిన ఉదకాలు కాదు ఓ దేవుడా, భర్త ప్రాణాలు కడగబట్టే నారాయణ.
చల్లగా వర్ధిల్లు దేవి. శబాష్, దీర్ఘాయు సుమంగళి బాబా.
ఇక ప్రాణాలు ఉతకమాట ఓ దేవుడా, అయ్య పైన నల్లు అల్లుకునే నారాయణ.
చల్లగా వర్ధిల్లు దేవి.
ఎడమ ప్రాణము తుడిసే నారాయణ. అయ్యో కుడి సంపకులతోటి ఓ దేవుడా, కుడి ప్రాణాలు తుడిసే నారాయణ. నాదా రావయ్య ప్రాణనాథ ఓ నాదా, మన రంగుల మేడలకయ్యా ఓ నాదా.
ఓహో, అయ్యయ్యన బామారో నాదై బామారా, అయ్యయ్యన బామారో నాదై బామారా, ఇక మెచ్చిన బామారా నిన్నల్ల మెచ్చినా, ఏ నిన్నల్ల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా, ఇక నీకన్నా ఎక్కువ
నీకన్నా ఎక్కువ
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే? నా బావరావు చిన్నదానా నా భార్యో,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నేను వచ్చిరాక వెంటనమ్మా ఓ బావా,
నేను వచ్చి రాఘవంటనమ్మా ఓ బావా,
నీ పచ్చి పాలు ఎచ్చి కాదే నా భార్యో,
ఇక పచ్చి బాలు ఎత్తి కాదే నా భార్య,
నా ప్రాణములు కలిగినవే ఓ బావా,
నా పాదములు కడిగినావే ఓ బావా,
ఇక ప్రాణముల నీళ్లు బావా నా భార్యో,
నా పాదముల నీళ్ళు బావా నా భార్య,
నువ్వు పైన తల్లుకున్నావమ్మా ఓ బావా.
నువ్వు పైన తల్లుకున్నావమ్మా ఓ బావా.
వచ్చిరాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగినవు, ప్రాణముల నీళ్లు పైన తల్లుకున్నావు. ఏ భర్తకు ఏ భార్య సేవ చేయనట్టు నువ్వు నాకు సేవ చేసినవమ్మా. నేను ఏ రోజు ఇంటికి వచ్చినా కిలకిల కిలకిల నవ్వుకుంటా 32 పళ్ళు ముందుగా పెట్టుకొని వాడిన దొడ్డ పళ్ళ లాంటి పెదవులతోటి ఒయ్యారములక పోసుకుంటా వచ్చి మేడల్లాగా తోలకపోయేది దానివే. కానీ పల్లాటి రోజులో నా ఓ బావో,
ఇవాళ రోజులో నా ఓ బావా,
నీ కలగల్ల మోకమమ్మా నా భార్యో,
నీ కలగల్ల మగవమ్మ నా భార్య,
కళ చిన్నవాయనమ్మా ఓ బావో,
కళ చిన్న వాయనమ్మ ఓ బావా,
నీ సిలికలాంటి ముఖమమ్మా నా భార్యో,
నీ తిరగలాంటి మగవమ్మ నా భార్య,
చిన్న ఉచ్చుకున్నవేమేమో బావో,
చిన్న ఉంచుకున్నవేమో బావా,
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్యో.
నిన్ను ఎవరి వందనమ్మ నా భార్య,
ఇక ఏడ చిన్నవాటి అమ్మా ఓ మావరా, మీ బావ నీ తాత ఏడ చిన్నవాటి అమ్మా ఓ బావా.
నువ్వు ఏ చిన్న పోతివమ్మా ఓ బావా, ఏ చిన్న పోతివమ్మా ఓ బావా.
బామా నీలావతి, ఆగో ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటారు. ఇంటి లక్ష్మి ఉంటేనేమో పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది. ఇల్లు వాకిలి లక్షణము ఇల్లాలు చెప్పును అంటారు. ఆడిది మంచిదైతే సంసారం ఎల్లదీస్తుంది. మొగోడు లంగైన దొంగైన తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఇంట్లో భార్య తెలివి కల్లదైతే తెలివిగా సంసారం ఎల్లదీస్తుంది. అట్లా సంసారం వేసిందాన్ని ఆడిదన్నారు, కట్టెలు మోసిందాన్ని గాడిదన్నారు. భర్తకు కష్టం వస్తే భార్యకు చెప్పాలి, భార్యకు కష్టం వస్తే భర్తతోటి చెప్పాలి. అందుకే దాన్ని ఆలు మొగల బంధం అన్నరే బామ. కలగల్ల నీ ముఖము కలదప్పింది, సిలకలాంటి ముఖము చిన్న ఉచ్చుకున్నవు. ఇవాళ రోజు లోపల ఎందుకోరకంట బామో? ఏరు ఎందుకోరకంట బామో? ఏ నీకు రాజ్యం కావాలన్నా బామా, సొమ్ములు కావన్నా బామా, ఏది కోరుకుంటే నీకు అది ఇస్తానమ్మా నేను.
నాదా అయ్యయ్యో ఓ నాదా, అయ్యా దయగల్లా ఓ నాదా, అయ్యా శివగల్లా ఓ నాదా, ఏడేడు మేడాలోనా చీరల్లేక చిన్నవారే, రైకల్లేక రంది లేదు, సొమ్ముల్లేక సొమ్మసిల్లలే, ఒక్క కోరికున్నాదయ్యా నా ముద్దుల మగడా.
ఏం కావాలి? ఓహో, ఏం కావాలి? ఒక్కట ఏ ఒక్కటంటే బామా బామో, ఒక్కటంటే బామా బామా, నాకు లెక్కల బాయే బామా, లెక్కే తర్వాతే బామా, ఒక్కటే వికర్మ బామా, కోరుకుంటే బామా బామా, నీకు కోడల మందాలే బామా, అడుగుతేనే బామా బామా, నీకు ఆవుల మందాలే బామా, నీకు తెస్తానమ్మా బామా, ఏది కోరుకుంటే నీకు అది ఇస్తానమ్మా నేను. బామా నీలావతి, కోరింది నీకు లేదని నేను అడిగింది నీకు కాదనా, ఏము కావన్నో కోరుకోవే నీలావతి రాని. ఏదడుగుతా కోరుకో,
ఏది కావాలంటే అది ఇస్తావా అన్నయ్యా?
తదాస్తు తప్పకుండా ఇస్తారు. పావురంగా కోరుకుంటే ఈ కాలువ శ్రీరాంపూర్ రేపు పొద్దు వర్షాల నీకు పట్ట చేస్తా.
ఈ కాలువ శ్రీరాంపూర్ మండలం నీ తాత అనుకుంటున్నావా, నీ అమ్మలు అనుకుంటున్నావా?
ఇచ్చిదానా ఈ కాలువ శ్రీరాంపూర్ ఒకప్పుడు మా తాతదేనే.
మీ నిమ్మల తాతదే.
అందుకొరకు ఏం కావాలో కోరుకో రైస్ కితాయిసి.
ఇప్పుడు అమ్మ నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాదా పుణ్యవాది పురుషుడా, పూసల్ల దారమ తలపైన కొడుకు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా. ఏడేడు మేడల్ల నాదా, కలయేడు మిద్దల్ల నాదా, ఎండు ఉన్నది బంగారం ఉన్నది బంగులాల భవంతులు మనకున్నవి గాని ఎండు ఉండి ఎందుకు నాద, బంగారం ఉండి ఎందుకు నాద, బంగులాలు ఉండెందుకయ్యా నాదా? ఏడేడు మేడలో నా ఓ నాదా, ఏడేడు మేడలో నా ఓ నాదా, అన్ని ఉన్నాయి కానీ ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ
మన బాబి కడుపులో నా ఓ నాదా,
అయ్యో మన బాబు కడుపులోనా
మన బాబి కడుపులో నా ఓ నా మీ తమ్ముడు
అయ్యో మన బాబు కడుపులోనా
నాదా నా ప్రాణనాథ ఓ నాదా, నాదా అమ్మాని పిలవరయ్యా ఓ
అయ్యో అమ్మాను విలువనయ్యా
మనకు ఆడి విల్లారు లేరు ఓ నాదా.
నాకు వాడి విలువలేరు
నాదా బాబంట విలువ నాదా ఓ నాదా.
అయ్యో బాబంట విలువరాదా
నాదా కొడుకన్న లేక బాయ ఓ నాదా.
ఒక కొడుకన్న లేకపాయే
నాదా కొడుకులు బీటారు లేని మన బతుకులో
అయ్యా కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో
ఇయ్య మన బతుకు వాడవాడా ఓ నాదా.
అయ్యో మన బతుకు పాడువాడా
నాదా బతుకు బండల్ల ఓను ఓ నాదా.
బతుకు బండల్లవారు
నాదా ఓ నాదా. నా నాదరవు ప్రాణనాదా ఓ నాదా. నేను ఎన్నడేము కోరలేదు ఓ నాదా.
నేను ఎన్నడే వారలేదు
నా మాట మనసందు అట్టు ఓ నాదా.
నా మాట మన సందువంటూ
నాద కళ్ళ కాదు నాది మాట ఓ నాదా.
ఇయ్య కళ్ళ కాదు నాని మాట
నాద కొల్లపురి తోడు నాదా ఓ నాదా.
ఇయ్య కొల్లపురి తోడు నాదా.
ఓ నాదా ఓ నాదా పుణ్యవాది పురుషుడా పూసల్ల దారమ తల పైన కొడుకు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా. లోకం మీద నాద ఇప్పటికప్పటికంటారయ్యా. లంగైన దొంగైనా ఓ కొడుకు ఉండన్నాట. ఎడ్డిదైన గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలని అన్నరవ్వలాలా. కొడుకు లంగ దొంగ ఎంత దూరాన ఉన్న తల్లిదండ్రి మరణమైతే కొడుకచ్చి ధర్మంగా దానం చేసుకుంటాడాట. మంచాల వడనాడు బుక్కడన్నం పెట్టినోడు కొడుకు, సత్తిన నాడు తలకొరిం పెట్టి 11వ రోజున పండగ చేసుకున్నోడు కొడుకు నాదా. ఇయ్య గట్ల మనకు నాదా ఒక్క కొడుకు లేడు, ఇయ్య కొడుకులు లేకున్నా ఒక బిడ్డ నాదా.
ఇక గట్ల మనకు నాదా, ఇక ఒక్క కొడుకు లేడు, ఇక కొడుకులు లేకున్నా ఇక ఒక్క బిడ్డ నాదా, ఇక మనకున్నా గాని ఇక రేపు రేపటి కల్లా
ఇయ్య మనకున్నా గాని ఇయ్య రేపు రేపటి కల్లా మనిషన్న తనముకు మనము నిత్యం లేదు. ఇవల్ల ఇంట్లో తెల్లారితమంట్లే జరిగింది ఎవలైనా చెప్పుతారు గాని జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు. ఇక రేపు రేపటి కల్లా మన కర్మ తక్కువ అయి మనము కాలం చేస్తే అవ్వయ్య మరణమైన మతలావు ఆ బిడ్డలకేరు పడితే ఆడివిల్లలు ఏ ఊళ్ళో ఉన్నా, ఏ పల్లెలోన ఉన్నా, ఏ పట్నంలో ఉన్నా అయ్యో మా తల్లి మరణమైంది, మా తండ్రి మరణమైందా అని ఏ సేళ్ళల్లో ఉన్న నాదో, ఏ శిలకల్లో ఉన్నా సేరనక శిలకనక తలపనక తాళమనక చేతులున్న పని చేతులిడిచిపెట్టి ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా నాదో బిడ్డలెల్లి వచ్చి ఏడబోతి నానా ఏడబోతువే అమ్మా, గుల్లడు వేగుల్లా మమ్మలగా అన్నారు నానా, అయ్య బండడు ఒక్కల్లా మమ్మలగా అన్నావమ్మా, అని కాకుల పాలో మమ్మల వేసినావా, నా తల్లి గారి
ఇక రేపు రేపటి కల్లా ఇక కర్మ తక్కువాయి ఇక మనం కాలం చేస్తే ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా ఏడుకుంటానాలో ఇక బిడ్డలెల్లి వచ్చి ఏడవది నానా ఏడవది అమ్మా గుల్లడు గుల్లా మమ్మల్ని ఒక్కల్లా మమ్మల్ని కనీరాకుల పాలో మమ్మల్ని తీరావా
ఇక తల్లి గారి
తోవా బందు పెట్టినారా ఓ అండా బిడ్డారో వర్ర సాగిన
పన్ను పెట్టినారా కోట బిడ్డారో
శివ శివ
నాదా, సచ్చినా మన జీవి స్వర్గమందు నాదా, ఆడి విల్లాలేడితే అందరెడతారు నాదా.
తాగినారా సత్యరామన జీవి స్వర్గవంతునారా ఆడపిల్లాలేస్తే అందరే తన్నారా.
10 మంది కొడుకులున్నా తల్లిదండ్రులు చచ్చిపోతే ఆ మూలకొక్కలు ఈ మూలకొక్కలు కూర్చుండి రెండు గాళ్ళ సందన తల పెట్టిన అలా గీతలు గీతలు గాని గొల్లెత్తి మగవాడి ఏడవడయ్యా. ఆడళ్ళ తోట సుట్రికం, ఆడళ్ళ తోట బంధుత్వం, ఆడళ్ళ తోట బలగం, ఆడళ్ళ తోట బియ్యం, ఆడళ్ళ తోట కయ్యం అన్నారు నాదా. ఆడి విల్లలేని సాగు దావరాదాట, నడిచివాడు లేని చేతే రాదు, సొన్నాయి లేని పెళ్లి ఏ రాదు, శుద్ధి లేని గతి ఎప్పరాదు, గతి లేని సంసారం ఏ రాదంటారు నాదా. కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాల పేరు ప్రఖ్యాతి వందన్నరయ్యా. ఎండు ఉండి ఎందుకు నాద బంగారం ఉండి ఎందుకు నాద 10 తులాల బంగారాన్ని పక్కన పెట్టుకొని పండుకుంటే అర్ధరాత్రి లేసి అమ్మ అని పిలుస్తుందానయ్యా, బాబా అని పిలుస్తుందానయ్యా. నాద ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
ఇప్పటికైనా మంచి మాట వాడాలా,
నీ నోట తెలుగులు పెడితే ఓ నాదా,
శివ శివ.
నీ నోట తెలుగులు పెడితే వాడాలా.
నాదా కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
అయ్యో కోటి దేవుళ్ళ పూజ చేసి
పూజ
నేను కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటా,
నేను కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటా,
నా మాట కాదా నువ్వు ఓ నాదా.
నా మాట కాదనవకు వాడాలా.
ఓరి మునిగేను మునిగేను రా, నా గొప్ప మునిగేను రా,
మునిగాను మునిగాను రా, నాగమ్మ మునిగాను రా,
నా గొప్ప మునిగేను రా, మీ ఇల్లు ఊరాలరా,
నాగమ్మ మునిగాను రా, నీళ్ళు కాలారా,
నేనేమి అయ్యాలే నేను పోవాలే,
నేను అయ్యాలే
ఇక ఎక్కడి బాధాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి బాలాలో నాగల వచ్చేనా,
ఇక ఎక్కడి పెరాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి తెరాలో నాగల వచ్చేనా.
బామరావు చిన్నదానా నా భార్య నీకు బుద్ధులు చెప్పినారే నీకు తలుపులు చెప్పినారే నా భార్య, చాలు చెప్పినోని ఇల్లు ఓ బావా, సావడి కొట్టాలిగానే నా భార్య ఓ బామ నీలావతి.
కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలే. కొడుకుల బిడ్డల సంతానం అయితే బ్రతుకుతలే పోత తత్తనన్నవు. సావు పరిష్కారం కాదమ్మా. కంటేనే పిల్లలు కాదు, కడుపులో పుడితేనే కొడుకులు, కడుపులో పుడితేనే బిడ్డలు కాదు. పట్నం మీద ఉన్న మగ వాళ్ళందరే మన కొడుకులు అనుకుందాము, ఆడవాళ్ళందరినే మన బిడ్డలు అనుకుందాము, ప్రజలే మన కొడుకులు అనుకుందాం, ప్రజలు మన బిడ్డలు అనుకుందాము. మన సొమ్ము తిన్నోళ్ళు మనం అరుచుకుంటారు, బంగారం తిన్నోళ్ళు బయటేస్తారు, ఎండి తిన్నోళ్ళు ఎత్తుకపోయి దానం చేస్తారు. ప్రజలే మన కొడుకులు అనుకుందాం, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. కడుపులో ఉడతరే కొడుకులు కాదు, సాదుకున్న ప్రేమలు పెద్ద ఉండాలి, నోరు మంచి అయితే ఊరంతా చుట్టాలే అంటారు. కొడుకుల బిడ్డల సంతానం అన్న మాట మరిసిపోవే నీలావతి రాణి.
గా ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు నాదో నాదా?
ఎందుకే?
గా ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు? గీ ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారు?
ఎందుకు?
పరాయోని సేన్ల 10 పుట్లు పడితే మనకేమొస్తది?
ఏం రాదు.
మన సేను లోపల కుంచెడు వండినా ముద్దు, ఇరుస వండినా ముద్దు. అక్క పిల్లలు అక్కరకు రారాడ, సెల్ల పిల్లలు సేదుకురారు. పరాయి పిల్లలకు గాజులు పెడతా పై కాలు సేటంటారు. తన సేను వండాల, తన గుమ్మి నిండాల, తన కడుపు వండాల, తన ఒడి నిండాల గాని ఒకల పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా ఓ ప్రాణనాదా?
వద్దే నా మాట విను,
కావన్ను అంటన్నా, నువ్వే నా మాట విను.
ఇంటవా నా మాటినవా?
వింటవా నా మాట వినవా?
నేనా మొగని నువ్వే.
నేనా పెళ్ళాన్ని నువ్వా? అంతే మరి, తగ్గేదేలే.
నీ పాపం పాడగా.
ఊరిని పాడువాడ.
మొగని మాట పెళ్ళం వింటదా, పెళ్ళం మాట మొగనింటదా చెప్పుర్రా.
ఆ పెళ్ళ మాట మొగడింటేనే ఈ కాళేశ్వరం ఇట్లా పచ్చగా ఉన్నది.
అంతేనా?
కొంతమంది ఇంటలేరాట ఇంకా.
అంతేనా? ఇంటవా ఇనవా?
అసలే విను అంటాను.
ఇలా ఒక్కరోజు ఇనవా అంటానా?
లేదు.
ఏ భర్తను చూస్తే భార్య అనేది బండి కట్టి ముల్లిగట్ట పట్టి పగ్గాలు పట్టుకొని బండి నిలుస్తుంటే ఎద్దెట్ల గజ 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 అనుకుతుందో ఇంట్లో పిల్లం అనేది మొగను చూస్తే గజ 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 అనుకలే.
అంత సీన్ లేదా చిన్న అయినా
అది ఎందుకురా ఎందుకురా?
ఆ ఎట్లున్నాయి ఆ పనులు ఉన్నాయి ఇప్పుడు అన్ని ట్రాక్టర్లే హార్వెస్టర్లే.
అంతేనా?
ఆ వెనకడ మానికిర్రు కానీ ఇప్పుడు అంత తిర్రమర్ర అయిపోయింది.
మొగోళ్ళది ఏం నడతలేదా?
ఏం నడతలేదు, అలాగే నడుతుంది.
వాళ్ళదేం నడుతుందిరా?
ఆధార్ కార్డు ఉంటే అయిపోయా అంటారు.
శని ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందా?
నువ్వు ఇంకా ఎక్కువ తక్కువ ఏమన్నా అన్నావు అనుకో, ఆధార్ కార్డు పట్టుకుంటే అవతల పడుతుంది.
అంతేనా? రూపాయి ఖర్చు లేదు.
ఖర్చే లేదు.
మరి వానిల్లు కానీ అంత మంచిగా చేసిండు కానీ మొగోళ్ళే పాపం చేసిర్రా?
ఇక ఆడోళ్ళు వేసిన ఓట్లు మొగోళ్ళు వేయలేదా?
వేసిరు.
మరి వాళ్ళకు ఆధార్ కార్డు చూస్తే బస్ టికెట్ ఫ్రీ అన్నాడు. సరే అంటే మొగోళ్ళు పొద్దున్నాక చేను పనికి పోతారు, చిలక పనికి పోతారు, కైకిలు పోతారు, కూలి పోతారు, పోయి పోయి వస్తారు పొద్దుకంగా. మరి అదే ఆధార్ కార్డు చూస్తే సాయంత్రం మనిషికి ఒక 9 ఫ్రీ అంటే ఓడిసిపోగా
పైసలు తెచ్చుకోనంగానే లైన్ కడతారు అక్కడ.
భరణి షాప్ కాడ
ఇక ఫ్రీగా వస్తుంది అంటే పొంతలు వరుసగానే పంటలు కావచ్చాడా?
ఒక్క 9కి అని మూల్యం పోతుంది.
దాన్ని ఆగుతుంది సంసారం.
దానికి వస్తుంది అది.
అదొక్క మనిషికి ఒక్క 9 ఫ్రీ ఇస్తే ఇక వాళ్ళ మీద మనకుండ కోపం, మన మీద వాళ్ళకుండ కోపం మంచి సమానం ఉండు.
నైన్కి పైసలు లేకనే ఆగుతుంది కదా.
వద్దే నా మాట విను, ఇంటవా అయినవా?
నువ్వే నా మాట విను, అసలే విను. నువ్వు కాదు లేదన్నట్టే అది ఉంటే నీకు ఇక్కడ ఈ కాళేశ్వరంపురు కట్ట బ్రహ్మణ కాడ నీకు నాకు విడాకులు అయినా మంచిది.
నన్ను ఇడిచిపెడతావే, నాకు ఇడాకులు ఇచ్చి మరి మళ్ళీ ఎటు పోతావే?
ఇస్తా. నాకు దగ్గరనే ఉన్నాడు.
ఎవరు?
ఎవరాళ్ళు?
నీకు తెలియదా?
ఆయనకేమెరక? ఆయనకెరకనా? ఎవరు?
నీకు తెలియదా అంటాను.
నాకేమెరక? నాకెరకనా? వాళ్ళు ఎవరు నువ్వు చెప్పాలి కానీ
నాకు ఇక్కడనే ఉన్నాడు దగ్గరనే.
ఎవరు నీ దగ్గర అంటే బాగానే మంది ఉన్నారు.
చెప్పాల శ్రీనివాస్ కొడుకు అక్షయ్ కుమార్.
అక్కడికి వేసిన దర్బారు.
18 ఏళ్ళ వాడు చూస్తాడు పొలగాడు నా కోసమే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆయననే పట్టినావా?
అక్షయ్ కుమార్ లేడు, అక్షయ్ కుమార్.
అక్షయ్ కుమార్నే పట్టినావా? పోయిపోయి వద్దే నా మాట విను,
చూసాడు చూస్తాడు. నువ్వే నా మాట విను, అసలే వినా.
ఇంటవాయినవా? ఎన్ని చెప్పిన నా మాట నువ్వెప్పుడు వినలేదో. నీ ఎంబడి పూజకు రావన్నంట నా తరము కాదు. ఎందుకోసమనంటివా? జంగలికి పులి వచ్చిందంటేనే జంగలి దక్కుద్ది. ఊరికిద్దరు పుణ్యాత్తులు మంచోళ్ళైతే ఊరు మొత్తం మంచిగా ఉంటది. వాడగట్టుకు ఒక్క తల్లి తెలివి కళ్ళైతే వాడ మొత్తము తెలివి కొద్దుంటది. ఎట్లా తెలివి కొద్దుంటది అంటవా? కుక్కురుకు అని పుంజుకు ఎక ముందులేసి అలుకూత వేసి ఆడది పరమ ప్రతివతరాలైతే రాత్రి 12 రాక టీవీ చూసి 1 రాక సెల్ ఫోన్ దొబ్బి తెల్లారి అంబటెల్లెటెల్లకి మందిరా సమితిని ఉంటే ఇక అంబటెల్లకి లేస్తారు. ఆయిలింపులు తీసుకుంటా, ఎంటికలు పర్ర పర్ర కొక్కుంటా, ముక్కుల పక్కన తప్పరించుకుంటా, ఇరుకులు మబ్బులు తీసుకుంటా అంబటలకు లేష్టల్లకల్లా ఇంటి పక్క రాజా కలుకుంటే సల్లుకుంటే తెల్లాటలకే పట్టిగల.